ఏ దేశమేగినా ఎందుకాలిడినా ఏ పీఠమెక్కినా ఎవ్వరేమనినా పొగడరా నీ తల్లి భూభారతిని అన్న గురుజాడ మాటలను నిజం చేస్తున్న తెలుగు ప్రజలు జీవనోపాధి కొరకు దుబాయ్ వెళ్లి తాత్కాలిక జీవనం సాగిస్తున్నారు. వినాయక నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకుని గత 13 సంవత్సరాల క్రితం విఘ్నేశ్వర సేవా సమితిని దుబాయ్లో ఏర్పాటు చేసి అప్పటి నుంచి ఇప్పటి వరకు దుబాయ్లో గణేష్ నవరాత్రి ఉత్సవాలను జరుపుకొని భారతీయ సంస్కృతిని చాటి చెప్తున్నారు. దుబాయ్లో గురువారం గణేష్ నిమజ్జన కార్యక్రమాన్ని భక్తి శ్రద్ధలతో భజన కార్యక్రమాల మధ్య నిర్వహించినట్లు ఎన్ఆర్ఐలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నవరాత్రులలో విఘ్నేశ్వర సేవా సమితి ఆధ్వర్యంలో 9 రోజుల పాటు గణేశునికి ప్రత్యేక పూజలు నిర్వహించి అన్నదాన కార్యక్రమాలు, భజన కార్యక్రమాలు నిర్వహించి భక్తి శ్రద్ధలతో ఉత్సవాలు జరిపినట్లు వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో rajannasiricilla జిల్లాతో పాటు జగిత్యాల జిల్లా, నిజామాబాద్ జిల్లా, కామారెడ్డి జిల్లా వాసులు పాల్గొని విజయవంతం చేసినట్లు తెలిపారు.
మోర్యా రే బప్ప మోర్యా రే మోర్యా రే బప్ప మోర్యా రే గణపతి బప్ప I Ganapati Bappa తులసా మల్సా తులసా మల్సా మోర్యా రే బప్ప మోర్యా రే మోర్యా రే బప్ప మోర్యా రే గణపతి.
ఓకే.
జై బోలో విఘ్నేశ్వర్ మహారాజ్ की జై, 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 బోలో విఘ్నేశ్వర్ మహారాజ్ की జై.
జై.
విఘ్నేశ్వర్ మహారాజ్ की జై. ఈరోజు గణపతి నిమజ్జనానికి తీసుకుపోవడం జరుగుతుంది. 9 రోజులు కూడా మా విఘ్నేశ్వర సేవా సమితి గ్రూప్ సభ్యులమందరం ఎంతో భక్తి శ్రద్ధలతో పూజ చేయడం జరిగింది. అలాగే ప్రతిరోజు కూడా అన్నప్రసాదం, స్వామివారి తీర్థప్రసాదాలు కూడా తీసుకొని భజన కార్యక్రమం కూడా చాలా పెద్ద ఎత్తున చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమాన్ని ఇంత పెద్ద విజయం అందరూ కలిసి కట్టుగా చేసినాం, చాలా సంతోషం. అలాగే భక్తులందరికీ గణపయ్య కృప ఉండాలని, విఘ్నాలను తొలగించి ఈ 13వ వార్షికోత్సవం ఇప్పటికీ షార్జాలో విఘ్నేశ్వర సేవా సమితి వారి ఆధ్వర్యంలో ఘనంగా జరుగుతుంది. ఇక ముందు కూడా ఇలాంటి కార్యక్రమాన్ని మరింత ముందుకు తీసుకుపోయి మా గ్రూపుకు దేవుని కృపా కటాక్షాలు లభించాలని కోరుకుంటూ జై బోలో విఘ్నేశ్వర మహారాజ్ కి జై. గణపతి బప్ప తులసా మల్సా గణపతి బప్ప మోర్యా రే బప్ప మోర్యా రే మోర్యా రే బప్ప మోర్యా రే.